ఆ అఖిలపక్ష మీటింగులో బుట్టా రేణుకమ్మ అంట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కర్నూలు ఎంపీ, చంద్రబాబు నాయుడు గారి హయాంలో అక్కడికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి లంచం తీసుకొని చంద్రబాబు నాయుడు గారి చేత కండువా వేయించుకొని తెలుగుదేశం పార్టీలోకి చేరారు.
అన్న, మా ఒక అభిప్రాయం ఏంటంటే రాష్ట్రంలో చేనేత కార్మికులకు తరపున చట్టసభల్లో మాట్లాడేదానికి ఒక వ్యక్తి లేరన్నా. ఆ వ్యక్తుల్ని మీ ప్రభుత్వంలో చట్టసభలకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం అన్న. అది చేనేత కార్మికుల సమస్యల్ని చట్టసభల్లో తెలపాలని మా ఆపేక్ష అన్న.
చేద్దామన్నా. మీ తరపున మనం చేసిన గొప్ప పని ఏంటో తెలుసా? బుట్టా రేణుకమ్మ అని చెప్పి మన కర్నూలు ఎంపీని చేనేత ఆడపడిచి ఎంపీగా చేసినాం.
అవునన్నా, అవునన్నా,
చేనేతలకు అన్ని రకాలుగా పదవులకు సంబంధించి తోడుగా ఉండే కార్యక్రమం కూడా ఖచ్చితంగా చేస్తామన్నా, ఖచ్చితంగా చేస్తాం.
అవునన్నా, అదేనన్నా మా ఆశ, అదేనన్నా.
ఈ పార్టీలో, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న ట్రాన్స్పరెన్సీ కానివ్వండి, క్లారిటీ కానివ్వండి, ఇంకా అక్కడ లేదు. ముఖ్యంగా వీవర్స్ గురించి చెప్పాలంటే మొత్తం ఎంటైర్ స్టేట్ లో కూడా వీవర్స్ ఉన్న ప్లేస్ లో, I'm not saying కొత్త వాళ్ళని పిలిచిస్తున్నారా లేదా అని, ఉన్న క్యాండిడేట్ ని తీసి ఓసీలకు ఇవ్వడంలో మంగళగిరియే చూసుకోండి, మరి నా కాన్స్టిట్యున్సీ చూసుకోండి, నా ప్లేస్ లో చూసుకోండి. I'm not asking welcome a new candidate. ఉన్న వాళ్ళని కూడా తీసి మీరు ఓసీలకు ఇవ్వాలంటే ఏ విధంగా బీసీలకి బ్యాలెన్స్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మరి ఇది నిజంగా ఆ పార్టీ చెప్పుకుంటుంది కానీ బీసీల పార్టీ అని, మరి బీసీలకి ఎక్కడ న్యాయం అవుతుందో మటుకు నాకైతే అనిపించట్లేదు. మరి ముఖ్యంగా నాకు కర్నూలు నియోజకవర్గం తీసుకుంటే ఒకసారి మీరు అందరినీ చూసుకోండి, ఎక్కడ కూడా బీసీలు ఎక్కడ ఉన్నారు. ముఖ్యంగా రెండు నియోజకవర్గాలు, ఆలూరు అలాగే ఒక ఎంపీ టికెట్ మీరు చూస్తే ఈ రెండు కూడా బీసీలకు తీసి ఓసీలకు ఇవ్వడం జరిగింది. అన్కండిషనల్ గా వచ్చాను. I'm not expecting anything in this party. ఈ పార్టీలో ఉన్న ఆ గౌరవం మీద ఇవాళ వచ్చి పార్టీలో పని చేయాలని నిర్ణయించుకొని ఈరోజు పార్టీలోకి రావడం జరిగింది. ఒక బీసీ మహిళగా నాకు చాలా ఏదైతే ప్రామిస్ చేసి ఏదైతే చేశారో, it's literally I can just say నాకు మోసం చేశారనే చెప్పాలి. ఒకటి, yes, I made a mistake కాబట్టి I face the consequences and I learn the lesson today. I'm telling you everyone, అంతే అందరికీ కూడా నేను ఒక మెసేజ్ ఇస్తున్నాను నా ఎక్స్పీరియన్స్ మీద. మన ఎక్కడ ఉన్నామో అక్కడే ఉంటే మనకు ఆ రెస్పెక్ట్ ఉంటుంది, ఆ గౌరవం ఉంటుంది. టుడే ఈరోజు నేను ఆ బాధతో చెప్తున్నాను.